హలో ఫ్రెండ్స్, ఒక క్లియరెన్స్ సేల్ కావాలా? అయితే మీరు మన వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అది కూడా చిన్నపిల్లల బట్టలు క్లియరెన్స్ సేల్ అండి. ఇటు మనకు వచ్చరికి కిడ్ బాయ్స్, కిడ్ గర్ల్స్ అనమాట. అండ్ ఏమైనా తీసుకోండి, మీకు 999కి 3 పీసెస్, అంటే మనకి వచ్చరికి ఫ్రాక్స్ అయినా 3, అలానే షర్ట్స్ అండ్ ప్యాంట్స్ కలిపి మీకు సెట్ వైజ్ అయినా 3 అనమాట. 999కి 3. మళ్ళీ సింగిల్ ఇవ్వము అని లేదు, మీకు సింగిల్ కూడా ఇస్తాము. సింగిల్ అయితే ఎంత పడుతుంది అనేది వీడియోలో వాచ్ చేయండి. అండ్ మనకి ఈ ఆఫర్ అందిస్తున్న వాళ్ళు గుంటూరు సిటీ మార్కెట్ సుకన్య రెడీమేడ్స్ షాప్ నెంబర్ 9 మరియు 10 అండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. ఎంత మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నామంటే చాలా చాలా బాగుందండి వీడియో మాత్రం. మీరే చూసి మీరే అంటారు. And kid girls, kid boys అనమాట. అండ్ కన్ఫ్యూజ్ లేకుండా. సో మళ్ళీ మీకు నెక్స్ట్ అంటే నైట్ వేరు అలా కూడా ఉంటుందన్నమాట. అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ కొన్ని డేస్ వరకు అయితే క్లియరెన్స్ సేల్లే ఉంటాయి. సో వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి, వీడియోని మాత్రం ఫుల్ ప్లెడ్జెడ్గా అయితే వాచ్ చేయండి. అండ్ గుంటూరులో వాళ్ళైతే తప్పకుండా అయితే షాప్ని విజిట్ చేయండి. అండ్ కిడ్స్ కలెక్షన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు నేను షేర్ చేసే కలెక్షన్ కూడా all new pieces, all new stock, new designs అండి. కానీ మీరు ఆఫర్ చూసి మాత్రం నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే యాక్చువల్లీ కిడ్ వీడియోస్ పెట్టమని చెప్పి అడుగుతూ ఉన్నారు. అందులోనూ క్లియరెన్స్ సేల్ నాకు బాగా నచ్చింది. అసలు ముఖ్యంగా బాయ్స్ కలెక్షన్ చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో అయితే ఫుల్ ప్లెడ్జెడ్గా వాచ్ చేసేయండి. మీకోసం మేము కూడా రెడీగా అయితే ఉన్నాము.
అందరికీ నమస్కారం.
ఓకే.
ఇది మన సుకన్య రెడీమేడ్స్ సిటీ మార్కెట్లో 9, 10 షాప్ నెంబర్లు అందరికీ తెలిసిందే.
హ్మ్.
ఈ రోజు వచ్చే లోపలికి క్లియరెన్స్ సేల్లో కొన్ని కొన్ని ఐటమ్స్ పెట్టానండి. అంటే మామూలుగా స్కూల్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, పిల్లలు వెళ్ళిపోతా ఉన్నారు కదా, రెగ్యులర్ వేసుకోవడానికి అనమాట.
ఓకే. హ్మ్.
మనకి సింపుల్గా క్యాజువల్గా వేసుకోవడానికి ప్యాంట్ షర్ట్లు పిల్లలకి, మగ పిల్లల ప్యాంట్ షర్ట్లు, అలానే ఆడపిల్లలు కూడా ఉన్నాయి.
ఈరోజు kids collection, boys, girls.
ఇది kids collection. Kids కలెక్షన్లో కూడా మనకి కొంచెం అంటే ఎట్లా ఉంటుంది అంటే క్యాజువల్గా వేసుకోవడానికి, మనకి వీకెండ్స్లో ఏదైనా క్యాజువల్ వేసుకోవడానికి ఆఫర్లో, అంటే తగ్గింపు ధరలో ఆఫర్లో పెట్టేసాం అనమాట.
ఓకే. వీకెండ్స్ మనకి డైలీ. ఓకే. హ్మ్.
ఓన్లీ కేవలం 1000కి 3 డ్రెస్సులు, 1000కి 3 డ్రెస్సులు, షర్టు ప్యాంటు కలిపి 3 డ్రెస్సులు వస్తాయమ్మా 1000కి.
1000కి 3. ఓకే.
ఇప్పుడు ఇదొక డ్రెస్సు, ఇదొక డ్రెస్సు, ఇదొక డ్రెస్, అలా 3 తీసుకోవాలి.
అలా 3 తీసుకోవాలి. 3 తీసుకుంటే 1000 రూపీస్‌కి.
3 తీసుకుంటే 1000 రూపీస్కి వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఇలా 3 డ్రెస్సులు.
హ్మ్.
ఇవి వచ్చే లోపలికి మీకు ఏజ్ ప్రకారం చూపిస్తున్నా మేడం, గమనించాలి.
హ్మ్.
ఏజ్కి అంటే మీకు ఏ ఏజ్ పిల్లలు ఉంటే ఆ ఏజ్కి సెట్ అయ్యేలాగా ఏజ్ పిల్లలుగా కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఓకే. హ్మ్.
ఇది వచ్చే లోపలికి 3 ఇయర్స్ బాబుకి, 3 ఇయర్స్ బాబుకి ఇవన్నీ.
ఇవొచ్చేసి అన్నీ 3 ఇయర్స్ బాబుకి. ఓకే.
ఇప్పుడు మీకు ఇవన్నీ 3 ఇయర్స్కే ప్రతి ఒక్కటి చూసుకోండి.
ప్యాంట్సే వస్తాయి అన్నీ.
ప్రతిదీ ప్యాంటే వస్తుంది, హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
3 ఇయర్స్‌కి ప్యాంటు, షర్టు.
మీకు ఏదే Pant shirt ఇవి ఏదైనా 350 రూపాయలు మాత్రమే, కేవలం 350 రూపాయలకే ప్యాంటు షర్టు.
okay. మీకు సింగిల్ కూడా ఇస్తారా అన్న?
సింగిల్ అయినా ఇస్తానమ్మా, సింగిల్ అయితే 350, 3 డ్రెస్సులు తీసుకుంటే 1000 రూపాయలు.
హ్మ్.
Shipping Extra, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అమ్మా.
okay. హ్మ్.
మీరు ఏ డ్రెస్ కావాలో ఆ డ్రెస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మనం వచ్చి
ఓకే. మీకు క్లారిటీగా స్క్రీన్‌షాట్ తీసుకోవడానికి కూడా వీలుగా ఉండేటట్టే చూపిస్తున్నారు.
ఇవన్నీ 3 ఇయర్స్ బాబుకే.
ఓకే.
చెక్స్లో కావాలంటే చెక్స్లో, ప్లెయిన్స్ ఉన్నాయి.
చెక్స్, ప్రింట్ మొత్తం అన్ని షేడ్స్ ఉంటాయి.
ఓకే.
ఏదైనా మీకు ఇవన్నీ 3 ఇయర్స్ బాబుకి వస్తాయమ్మా. కేవలం 3 ఇయర్స్ బాబుకి 1000కి 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు 1000 రూపాయలు పడతాయి అంతే, కేవలం
1000కి 3. మీకు అలా అని సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు. 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది.
350 అంతే.
లేదు అంటే షాప్కి కూడా విజిట్ అయ్యి మీరు తీసుకోవచ్చు.
ఇవన్నీ 3 ఇయర్స్ బాబు సైజు.
ఓకే.
ఇంకా బల్క్గా ఉన్నాయమ్మా మన దగ్గర, స్టాక్ లేదని కాదు, నేను చూపిస్తూనే మీకు ఈజీగా స్క్రీన్ షాట్ తీసుకొని పెడతారు, ఈజీగా సెలక్షన్ అయిద్దని చెప్పేసి కొన్ని డ్రెస్సులు ఓపెన్ చేసి పెట్టాను.
కొంచెం. ఓకే. ఎన్ని డిజైన్స్? ఓకే.
మీకు ఇంకా కావాలన్నా కూడా బల్క్గా వేరే వేరే డిజైన్స్ ఉంటాయి, మీ ఇంట్లో సెలక్షన్ చేసుకోండి, మీకు వెంటనే కొరియర్ చేసే ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ 3 ఇయర్స్ బాబు సైజ్ వస్తాయి.
నెక్స్ట్ సైజ్కి వెళ్ళిపోతాం.
నెక్స్ట్ సైజ్కి వెళ్దాం.
ఇవన్నీ వచ్చేసి 4 ఇయర్స్.
4 ఇయర్స్ బాబుకి వస్తాయి.
ఓకే.
మీకు ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇలా షర్ట్ వస్తుంది అండ్ కింద ప్యాంట్ కూడా వస్తుంది.
ఓకే.
కంపల్సరీ ప్యాంటు షర్ట్ వస్తుందమ్మా. మీకు ఏదైనా ఇది కేవలం 1000కి 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు.
1000కి 3. ఓకే. సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు.
సింగిల్ కావాలన్నా ఇస్తానమ్మా. సింగిల్ వచ్చే లోపలికి 350 పడుతుంది. ఒక ప్యాంట్ షర్ట్ వచ్చి 350 పడుతుంది.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉంది.
మనకి చూడండి, హోల్సేల్లోనే మనం రిటైల్లో కూడా ఇస్తున్నాము, గమనించాలి. సుకన్య రెడీమేడ్స్ అంటే హోల్సేల్ రేట్లోనే రిటైల్ రేటుగా అమ్మిస్తే వస్తుంది మీకు. హోల్సేల్గా అమ్మే రేట్లో మీకు రిటైల్గా కూడా ఒక పీస్ అయినా ఇస్తుంది.
ఓకే.
మీరు గమనించండి, కేవలం సింగిల్ పీస్ కావాలంటే 350, అదే 3 డ్రెస్సులు తీసుకుంటే 1000 రూపాయలు. ఎవరన్నా చిన్నపిల్లలు ట్విన్స్ ఉన్నా ఎవరికన్నా ఉన్నా కూడా సెట్ అయింది.
ఓన్లీ 1000.
కేవలం 1000 రూపాయలకి 3 డ్రెస్సులు.
ఓకే. ఇది 4 size, 4 years.
4 years బాబుకి ఇవన్నీ టోటల్ ఇవన్నీ 5 ఇయర్స్ బాబుకి వస్తాయి.
ఓకే.
సేమ్ నేను ఇందాక చెప్పినట్టు full hands pant shirt వస్తుంది, ఫుల్ హ్యాండ్స్ వస్తుంది అండ్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు.
Pant shirt. ఓకే.
కేవలం 1000కి 3 డ్రెస్సులు, 1000 రూపాయలకి ఓన్లీ 3 డ్రెస్సులు అమ్మా.
1000కి 3. ఎవరో మిస్ అవ్వద్దండి.
ఇవన్నీ ఆఫరే.
మనం క్యాజువల్గా.
హాఫ్ హ్యాండ్స్ వస్తాయి, ఫుల్ హ్యాండ్స్ వస్తాయి, కంపల్సరీ ప్యాంటు షర్ట్ వస్తుంది.
ఓకే.
కేవలం ఒక డ్రెస్ మీకు 350 పడినట్టు, 3 తీసుకున్నారనుకోండి 330 పడినట్టు మనకి.
ఓకే.
1000కి 3 అంటే అది కాన్సెప్ట్. ఇవన్నీ కూడా అలానే ఆఫర్ కింద పెట్టినాయనమ్మా మీకు. ఎవరన్నా మిస్ కాకుండా ఈ వీడియో అంటే క్యాజువల్గా సాటర్డేలు అలా వేసుకునే వాళ్ళ పిల్లలకి బాగుంటుంది.
స్కూల్కి సివిల్ డ్రెస్లు ఉన్నప్పుడు వేయడానికి కూడా చాలా బాగుంటాయి.
కేవలం 3 డ్రెస్సులు, 3 డ్రెస్సులు సెలెక్ట్ చేసుకొని 3 తీసుకోవచ్చు.
అవును,
మీకు 3 ఇయర్స్ నుంచి 8 సంవత్సరాల వరకు ఒకటే రేట్ ఉంటుంది.
చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి కాబట్టి.
రీజనబుల్. ఇది వచ్చేసి మీకు 5 ఇయర్స్ బాబుకి, 5 ఇయర్స్ బాబుకి చూడండి ప్యాటర్న్.
ఓకే.
త్వర త్వరగా సెలెక్ట్ చేసుకోండి ఏదైనా కానీ, తర్వాత మళ్ళీ లేవు అని మాత్రం అడగవద్దు. ఇవే ఉన్న డిజైన్స్.
ఓకే.
స్టాక్ వచ్చింది నేను పెట్టేస్తున్నా, కొత్త స్టాక్ వచ్చింది మీకు చూపిస్తున్నా అంతే.
పైగా క్లియరెన్స్ సేల్లో మనకు ఆఫర్లు అయితే ఇస్తున్నారు. ఓన్లీ 1000కి 3.
1000కి 3 డ్రెస్సెస్, 3 డ్రెస్సులు 1000 రూపాయలు.
ఓకే. సైజ్ మారినా కూడా మనకి ప్రైజ్లు ఏం మారట్లేదు.
ప్రైస్ అయితే ఏం మారదండి, అదే ప్రైస్ ఉంటుంది.
అదొక సైజ్ ఇదొక సైజ్ ఏదైనా తీసుకో.
ఏదైనా తీసుకోవచ్చమ్మా, మీకు నచ్చిన సైజ్ తీసుకోవచ్చు.
ఓకే.
కానీ సింగిల్ కూడా ఇస్తాను. సింగిల్ వచ్చే లోపలికి 350.
సింగిల్ అయితే 350.
సింగిల్ అయినా ఇస్తాను, సింగిల్ అనేది నేను అనట్లేదు, ఎందుకంటే మేము హోల్సేల్లోనే సింగిల్ అయినా అమ్మాలి అనే కాన్సెప్ట్తో సుకన్య రెడీమేడ్స్ పెట్టింది ఈ ఆఫర్.
ఓకే.
ఈ ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ అయినా ఇస్తాను, సింగిల్ అయితే 350.
ఓకే.
మూడు డ్రెస్సులు తీసుకుంటే కేవలం 1000 రూపాయలు మాత్రమే.
ప్లస్ సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది. లేదు దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్కి అయినా విజిట్ చేయొచ్చండి. షాప్కి వచ్చి హ్యాపీగా మీరు తీసుకుని వెళ్ళొచ్చు.
సిటీ మార్కెట్లో అమ్మ మనది సుకన్య రెడీమేడ్స్ 9, 10 షాప్ నెంబర్లు.
ఓకే.
మీకు అందరికీ తెలిసిందే, సుకన్య రెడీమేడ్స్ సిటీ మార్కెట్లో 9, 10.
ఓకే.
ఎక్కడో కాదు, మన వాసి పక్కనే ఉంటుంది సుకన్య మార్కెట్ అంటే. మన సిటీ మార్కెట్ అంటే ఎవరికైనా తెలిసిందే.
ఓకే.
సిటీ మార్కెట్ తెలిసిపోయింది నీకు, అందరికీ తెలిసిపోయింది.
ఓకే.
వాసి పక్కన సిటీ మార్కెట్ ఉండిద్ది, దాంట్లో సుకన్య రెడీమేడ్స్ 9, 10 అని అందరికీ తెలిసిందే. కానీ మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళకి నేను అడ్రస్ చెప్తున్నాను.
కాకపోతే కొత్తగా చూసే వాళ్ళకి ఓకే.
పక్కనే ఉంటుంది సిటీ మార్కెట్ ఆనుకొనే, మన వాసి మార్కెట్ ఆనుకొనే ఉంటుంది సిటీ మార్కెట్ అని.
ఓకే.
సిటీ మార్కెట్లో 9, 10 షాప్ నెంబర్లు సుకన్య రెడీమేడ్స్.
ఓకే.
6 ఇయర్స్ బాబుకి, ఇందాక 5 ఇయర్స్ అయిపోయింది కదా, ఇది 6 ఇయర్స్ బాబుకి వస్తుంది.
6 ఇయర్స్ బాబుకి. ఓకే.
6 ఇయర్స్ బాబుకి కూడా ఇలా ప్యాంటు షర్టు సెట్ వస్తుందమ్మా.
కొన్ని హాఫ్ హ్యాండ్స్ ఉన్నాయి, కొన్ని ఫుల్ హ్యాండ్స్.
హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి, ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి.
ఓకే.
ప్యాంటు షర్టు సెట్గా వస్తుంది. ఇవి వచ్చి కూడా మీకు అంతే పడుతుంది మేడం మీకు.
ఓకే. 1000కి 3.
1000కి 3
మనకి సైజ్ పెరిగినా కూడా ప్రైస్ అయితే ఏం మారట్లేదే.
ప్రైస్ అయితే అదే వస్తుందమ్మా.
ఓకే.
1000కి 3 ప్యాంటు షర్టు. మీకు క్యాజువల్గా అప్పుడు మీ సాటర్డే ఉంటుంది, చక్కగా సాటర్డే సివిల్స్ వేసుకెళ్ళాల్సిన వాళ్ళు ఇలా తీసేసుకుంటారు,
అవును, సివిల్ డ్రెస్సెస్ సండేస్ మనకి బయటకు వెళ్ళడానికి క్యాజువల్ వేర్గా చాలా బాగుంటాయి.
చాలా బాగుంటుంది.
కలర్స్ కూడా మీకు డార్క్ ఉన్నాయి, లైట్ కావాలంటే లైట్ కలర్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ ఆఫర్లో ఉండే, మిస్ చేసుకోవద్దు. ఒక్కొక్కటి 650 రూపాయలు అమ్మినాయే, ఆఫర్లో ఉన్నాయి కాబట్టి మీకు ఆఫర్ నేను అదే ఆఫర్గా ఇచ్చేస్తున్నాను మీకు.
1000కి 3.
1000కి 3, 1000కి 3 డ్రెస్సులు ఇవన్నీ మీకు.
ఓకే.
7 ఇయర్స్కి, 7 ఇయర్స్ బాబుకి కూడా సేమ్ అదే మీకు అదే కాస్ట్లో వస్తుందండి.
7 ఇయర్స్కి.
ప్యాంటు అట్లా ఇలా సెట్ వస్తుంది. ఓన్లీ 1000కి 3, 1000కి 3 ఇవైనా కానీ 1000కి 3 వస్తుంది అన్నీ.
ప్యాంటు షర్ట్ ఇవి కూడా 1000కి 3. మీకు సైజ్ పెరిగినా కూడా. ఓకే. ఇలా చెక్స్ ప్యాటర్న్లో క్వాలిటీ కూడా సూపర్ ఉంది.
అట్లా సెట్ చెక్స్ వస్తుంది.
మీకు క్వాలిటీ విషయంలో కూడా ఏమి ఇది లేదు.
క్వాలిటీ కాటనే వస్తుందండి, కాటన్ వస్తుంది, కింద జీన్స్ ప్యాంట్ వస్తుంది.
ఓకే.
క్వాలిటీ విషయంలో ఏ ఫిక్కర్ లేదు. సుకన్య రెడీమేడ్స్ ఉంది, ఆల్మోస్ట్ మీకు మంచి క్లాతే ఇస్తుంది. రెగ్యులర్ వేర్కి చేసుకోవడానికి ఇవి బాగుంటాయి.
ఓకే.
కేవలం 1000కి 3 డ్రెస్సులు. ఇవన్నీ 1000కి 3 డ్రెస్సులు వస్తాయమ్మా. సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది, సింగిల్ కావాలంటే 350.
సింగిల్ కావాలన్నా కూడా ఇస్తారు, బట్ ఒక 350 రూపీస్ అయితే పడుతుంది. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి.
వీటిలోనే ఇంకా నెక్స్ట్ ఇంకా మనకి 8 ఇయర్స్కి ఉంది. 9-10 ఇయర్స్ కావాలన్నా ఉండదు. 9-10 ఇయర్స్కి వచ్చేసి మీకు 400 పడుతుంది సింగిల్ పీస్.
400.
ఇస్తాను నేను, లేవని కాదు.
ఓకే.
అంటే చిన్న బాబులే ఉంటాయా పెద్దవాళ్ళే ఉన్నాయా అంటారు మీరు, అవి కూడా ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఆ బాబుకి కావాలంటే మీకు 400లో ఇస్తాను.
400 రూపీస్ పడుతుంది.
400 రూపీస్ పడుతుంది.
ఒక 50 రూపీస్ అనేది వేరియేషన్ అంతే.
7 ఇయర్స్ బాబు, 7 ఇయర్స్ బాబుకి వస్తుంది ఇది.
7 ఇయర్స్ బాబుకి.
చక్కగా షర్ట్ వస్తుంది, కింద ప్యాంట్ వస్తుంది.
ఓకే.
మీకు ఈ సైజు వరకు మీకు ఓన్లీ 350 రూపాయలు. మీకు ఏది కావాలన్నా, ఇప్పుడు హాఫ్ హ్యాండ్ కావాలంటే హాఫ్ హ్యాండ్, ఇట్లా ఫుల్ హ్యాండ్స్ కావాలంటే ఫుల్ హ్యాండ్స్, కింద ప్యాంట్స్ వస్తాయి.
ఓకే.
ప్రతి ఒక్కదానికి
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మీరు ఈజీగా 3 అనేది తీసుకోవచ్చు. అండ్ ఓన్లీ 1000 రూపీస్ అయితే పడుతుంది మీకు.
1000 రూపీస్కి 3 వస్తాయి అమ్మ. ఇలా ప్యాంట్, షర్టు, ప్యాంటు 1000 రూపీస్కి 3, 3 డ్రెస్సులు కేవలం 1000 రూపాయలు మాత్రం.
ఓకే. ఓకే.
కేవలం 1000 రూపాయలకే 3 డ్రెస్సులు వస్తాయి. ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను సైజుకి. మీరు సైజులో చక్కగా స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు, సైజులు పెట్టేయచ్చు నాకు. మీ సెలక్షన్ కూడా ఈజీగా అవుతుంది.
ఓకే.
ఇవే కాదు, ఇంకా చాలా డిజైన్లు ఉన్నాయి. ఇప్పుడు ఈ డిజైన్లో నచ్చితే ఈ డిజైన్లు పెట్టుకోండి. ఇంకా డిజైన్లు కావాలంటే ఫొటోస్ పెడతాను నేను, చక్కగా ఫొటోస్ పెడతాను, అది చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. 7 ఇయర్స్ బాబుకి 1000కి 3.
1000కి 3. మీకు ఇంకా వీటిలోనే పెద్ద సైజులు ఇక్కడ ఉంటాయి.
ఓకే.
8 ఇయర్స్ 9 ఇయర్స్ బాబులకు ఉంటాయి అమ్మ. వాటిలో వచ్చినప్పటికి 400 పడుతుంది.
3 pieces 400.
pant Shirt only చూడండి అమ్మా, ఇలా ప్యాంటు షర్టు, ప్యాంటు షర్టు వస్తుంది సింగిల్ ప్యాంటు షర్టు కలిపి వస్తుందమ్మా మీకు.
సింగిల్ వచ్చి 400 రూపీస్ పడుతుంది. ఓకే.
ఇది వచ్చేసి 7 ఇయర్స్కి వచ్చి మీకు 1000కి 3.
1000కి 3.
అదే మీకు 9 ఇయర్స్ 8 ఇయర్స్కి 9 ఇయర్స్కి అనుకో సింగిల్ వచ్చేసి 400.
సింగిల్ వచ్చేసి 400. ఓకే.
మీకు చాలా ఐటమ్ అయితే ఉంది, వచ్చింది. మీరు
షాప్కి వస్తే
అంటే షాప్కి ఇక్కడ దగ్గరలో ఉంటే విజిట్ చేయండి, కొత్త కొత్త మోడల్స్ తీసుకెళ్ళచ్చు మీరు.
ఓకే.
ఇవన్నీ మీకు బాయ్స్ కలెక్షన్లో వస్తాయి. నెక్స్ట్ గర్ల్స్ సెలక్షన్లో కూడా వెళ్దాము. గర్ల్స్లో కూడా ఆఫర్ వచ్చింది, అవి కూడా ఒకసారి చూపిస్తాను అమ్మ.
ఓకే.
ఇది వచ్చేసి మీకు స్మూత్ ఐటమ్ వస్తుంది, పిల్లల కోసం సపరేట్ తయారు చేసింది.
ఓకే.
1 ఇయర్ నుంచి ఉంటుంది, సాఫ్ట్ నెట్లో 1 ఇయర్ నుంచి, 1 ఇయర్ నుంచి మీకు ఉంటుంది.
సాఫ్ట్ నెట్ వస్తుంది. ఓకే. 1 ఇయర్ నుంచి. ఓకే. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది.
1 ఇయర్లో ఫ్యాబ్రిక్స్ బాగుంటుంది, క్లాత్ బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇదొక డిజైన్ ఉంది, ఇదొక డిజైన్ ఉంది, చాలా క్లాస్ లేస్ వర్క్ వస్తుంది.
పైన ఇలా మనకి నెక్ దగ్గర ఇలా లేస్ వర్క్ అయితే వచ్చేసింది.
అండ్ ఇలా నెక్ వర్క్ కూడా ఉంటుందమ్మ,
పైన సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
నెక్ వర్క్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు 1000కి 3, కేవలం 1000కి 3 డ్రెస్సులు.
ఇవన్నీ కూడా 1000కి 3.
ఇలా కొంచెం మోడల్గా కొంచెం డిఫరెంట్గా ఇవన్నీ మీకు 1000కి 3 వస్తాయి.
ఓకే.
ఈ 1 ఇయర్కి ఉంది, 2 ఇయర్స్కి ఉండవు, 1 2 ఇయర్స్కి ఇలా మీకు ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
ఇలా 2 ఇయర్స్కి వస్తాయి ఇవన్నీ. ఇవన్నీ మారుతాయి, స్మూత్ నెట్టే వస్తాము, కంఫర్ట్గా ఉంటుంది.
పైన డిజైన్ అనేది మారుతుంది, బట్ స్మూత్ నెట్ అయితే వస్తుంది. పిల్లలకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
3 ఇయర్స్కి అలా మీకు ఏజ్ లిమిట్ లేదు.
ఓకే.
1 ఇయర్ 2 ఇయర్స్ 3 ఇయర్స్ పిల్లలకి అన్నిటికీ కూడా ఇలా క్లాత్ కూడా చాలా క్లాస్గా ఉంటుంది, స్మూత్ నెట్ వస్తుంది.
దానిలోనే ఇలా కలర్స్ ఉన్నాయి మీకు. మీరు ఒక్కసారి వచ్చి ఫీల్ అయితే కనుక చాలా మెయిన్ స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఇవన్నీ ఇదంతా స్మూత్గా ఉంటుంది.
ఓకే.
పిల్లల కోసం సపరేట్ తయారు చేసిందమ్మ ఇవన్నీ క్లాతులు. కేవలం మీకు 3 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ వరకు, 1 ఇయర్ నుంచి 6 ఇయర్స్ వరకు ఉంటాయి.
ఓకే. 1 to 6 years వరకు ఉంటాయి.
1 to 6 years ఉంటాయి.
ఇవైనా కూడా మనకి 1000కి 3.
1000కి 3 వస్తాయి అమ్మ. ఈజీగా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే.
మోడల్ కూడా చాలా బాగుంది.
ఓకే.
1000కి 3.
ఓకే.
ఇవన్నీ మీకు ఏది కావాలన్నా 1000కి 3.
చక్కగా స్మూత్గా పిల్లలకి వేసుకోవడానికి చాలా బాగుంటుంది. మీకు ఇవి 5 ఇయర్స్ వరకు వస్తుంది మేడం. 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు వస్తుంది.
ఓకే.
రేటు మాత్రం అదే వస్తుంది మీకు, గమనించాలా, రేట్ అంతా అయ్యే వస్తుంది మీకు. 1000కి 3 డ్రెస్సులు ఇవన్నీ.
ఓకే. సూపర్ ఉంటుంది పిల్లలకి వేసినా కూడా వీకెండ్స్.
పిల్లలకి వేసుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది, మోడల్గా ఉంటుంది. కేవలం 1000కి 3 డ్రెస్సులు.
ఓకే.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాము, సింగిల్ అయితే 350 పడుతుంది.
సింగిల్ అయితే 350, 1000కి అయితే 3 వస్తాయి మీకు.
350.
3 ఫ్రాక్స్ అయితే వస్తాయి. అన్నీ కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
1 ఇయర్ నుంచి మీకు ఇలా కలర్స్ మారుతూ ఉంటాయి, ఒకటొక దానికి సంబంధం ఉండదు.
ఓకే.
ఒకటి ప్రతి ఒక్కటి కలర్స్ కలర్బుల్గా ఉంటుంది మీకు. ఇలా లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళు లైట్ కలరు, డార్క్ కలర్స్ కావాలనుకున్న డార్క్ కలర్స్, ఇట్లా మీకు ఏదైనా కలర్ఫుల్గా ఉంటాయి.
ఓకే.
స్మూత్ నెట్, గుచ్చుకోదు పిల్లలకి, ఏమవుదండి.
ఓకే.
మెటీరియల్స్ చూసుకోండి, గమనించుకోండి, చాలా క్లాస్గా ఉంటుంది. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. అంటే గ్యారంటీ ఉన్న ఐటమ్సే మేము అమ్ముతాం మీకు.
ఓకే.
పిల్లలకి ఈజీగా వేసుకునే ఐటమ్సే మేము అమ్ముతాము. ఈజీగా పర్చేజ్ చేసుకోవచ్చు. 1000 రూపాయలకి 3 డ్రెస్సులు వస్తాయి.
ఓకే.
అలానే మీకు కొంచెం క్యాజువల్గా పిల్లలకి క్యాజువాలిటీగా కావాలనుకుంటే ఇలా వస్తాయమ్మా. ఇలా ప్యాంట్ వస్తుంది, ఇలా టాప్ వస్తుంది, Legging top.
లెగ్గిన్ టాప్ కూడా. Okay.
కేవలం 350,
ఇది కూడా 350 విత్ లెగ్గిన్ వస్తుంది మనకి.
సింగిల్ పీస్ అయినా ఇస్తాం. చిన్నపిల్లలకి ఇది చిన్నపిల్లల సైజు, ఇది గమనించాలి.
ఓకే.
ఇవన్నీ చిన్నపిల్లల సైజు. ఇలా టాప్ వస్తుంది,
ఇలా వర్క్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి పిల్లలకి.
టాప్ వస్తుంది, కింద మిడ్డీ వస్తుంది, ఇలా మిడ్డీ వస్తుంది, మిడ్డీ వస్తుంది, చున్నీ వస్తుంది.
కింద ఇలా స్కర్ట్ ప్యాటర్న్. ఓకే.
ఇదైనా మీకు 350. నాకు ఆఫర్లో వచ్చింది, ఆఫర్లో ఇచ్చేటం మీకు.
ఇది కూడా 350. ఒకసారి షాప్ అయితే విజిట్ అయితే మీకు ఆఫర్లో ఏమేమి కలెక్షన్ ఉంది అని అనేది మీరు ఒకసారి చూసుకోవచ్చు.
విజిట్ అయితే చాలా మోడల్స్ ఉంటాయి. ఇది వచ్చేటప్పటికి మీకు 7 ఇయర్స్ పాపకి ఇవన్నీ వస్తాయండి.
7 ఇయర్స్ పాపకి.
7 ఇయర్స్కి ఇవ్వండి, ఇలా కుప్పలు కుప్పలుగా తీసుకోవచ్చు మీరు. మా దగ్గర ఎప్పుడైనా ఎన్ని ఐటమ్ అయినా ఇలా తీసుకోవచ్చు.
ఓకే.
మీకు మోడల్స్ అయితే చాలా ఉంటాయి,
ఓకే. మనకి ఇలా పార్టీ వేర్ కావాలన్నా కూడా పార్టీ వేర్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
పార్టీ వేర్గా ఉంటాయి. మొత్తం ఇవన్నీ మీకు టాప్ విత్ ఇది వస్తుంది, చాలా క్లాస్గా ఉంటాయి ఇవన్నీ మీకు.
ఓకే.
మొత్తం ఇట్లాంటివన్నీ కూడా మీకు 350కి వస్తాయమ్మా. మన దగ్గరికి వచ్చి విజిట్ చేస్తే మోడల్స్ చాలా ఉంటాయి మీకు.
ఓకే.
మోడల్స్ అనేవి చాలా చూపిస్తాను నేను.
అన్నీ వీడియోలో కవర్ చేయాలన్నా కూడా కవర్ చేయలేం కాబట్టి.
చాలా మోడల్స్ ఉంటాయి. ఇలా ఇదిగోండి, ఇలా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ వస్తుంది. లేదు టాప్ విత్ లెగ్గింగ్ కావాలన్నా టాప్ విత్ లెగ్గింగ్స్ దొరుకుతాయి మన దగ్గర.
ఓకే.
పార్టీ వేర్ డ్రెస్సెస్ దొరుకుతాయి. అలాగే వెస్ట్రన్ మోడల్స్ కావాలంటే వెస్ట్రన్ మోడల్స్ దొరుకుతాయి. పిల్లలకి ఏమన్నా డిఫరెంట్గా వెస్ట్రన్ మోడల్స్ కావాలన్నా వెస్ట్రన్ మోడల్స్ దొరుకుతాయి.
ఓకే.
ఎనీ ఐటమ్కి మనకి ఇక్కడ మోడల్స్ చాలా దొరుకుతాయి అని నేను చెప్తుంది మెయిన్. ఇట్లా మోడల్స్ మీకు చాలా దొరుకుతాయి.
వెస్ట్రన్ వేర్ అని కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని దొరుకుతాయి మీకు.
ఓకే. జీన్సెస్ మనకి వెస్ట్రన్ స్టైల్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఒకసారి షాప్ విజిట్ అయితే మీరు కలెక్షన్ అనేది వాచ్ చేసుకోవచ్చు.
మీకు చాలా డిఫరెంట్గా వస్తాయి, డిఫరెంట్ మోడల్స్ వస్తాయి అని చెప్పి మేము చూపిస్తాను. చాలా వెరైటీ ఉంటుంది కదా, మీరు వస్తే ఒకసారి విజిట్ అయితే మోడల్స్ అనేవి తెలుస్తుంది మీకు.
కోట్ స్టైల్ వస్తుంది.
కోట్ స్టైల్ వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేశారనుకోండి, మోడల్స్ అనేవి నేను చాలా చూపించడానికి అవైలబుల్గా ఉంటుంది.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, మన సిటీ మార్కెట్ అంటే వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది.
ఓకే.
9-10 షాప్ నెంబర్లో సుకన్య Readymades అని ఉంటుంది.
Sukanya readymades.
చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూపిస్తాం మేము. Models, party wear, casual wear, night wear కూడా ఉంటుంది.
Okay.
నైట్ వేర్ నెక్స్ట్ వీడియోలో నైట్ వేర్ కూడా పెడతానమ్మా.
Okay.
Models అయితే చాలా ఉంటాయి, చాలా అంటే చాలా ఉంటాయి మన దగ్గర. మీరు వచ్చి ఒకసారి విజిట్ అయితే మొత్తం మోడల్స్ చూపిస్తాను నేను.
Okay.
Plus తక్కువ ప్రైస్లో నేను చెప్తుంది, మేము హోల్సేల్ ప్రైజెస్లోనే, అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనే సింగిల్ పీస్ అయినా మేము ఇస్తాము.
అతి తక్కువ ధరలో అయితే మనకి అవైలబుల్గా ఉంటుంది. ఓకే.
అది గమనించండి. ప్రతి ఒక్కరు వినియోగించుకోండి ఈ ఆఫర్ని. అండ్ నా ఆఫర్ కూడా చూసారు కదా, 1000కి 3 డ్రెస్సుల ఆఫరు క్లియరెన్స్ సేల్లో చాలా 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 బాగుంటుంది ఈ క్లాత్లు. మీరు ఒకసారి విజిట్ అయ్యి ఐటెం పర్చేస్ చేయండి, మీకు అర్థమవుతుంది.
ఓకే.
Thanks అమ్మా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.